తాళ్లరేవు మండలం పి. మల్లవరం పంచాయతీ పరిధి పత్తిగొందిలో స్థానిక సర్పంచ్ దున్న సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆదివారం పేదలకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. రామచంద్రపురం నేత్ర ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్యులు సిహెచ్ కుమార్, పి సాయిలక్ష్మి కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పి. మల్లవరం గ్రామం పత్తిగొంది ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, స్థానిక యువ నాయకులు దున్న గౌతమ్ మాట్లాడారు. గ్రామంలోని పలువురు కంటి వైద్య సమస్యలతో బాధపడుతూ ఉండడాన్ని గుర్తించి శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కంటి సమస్యలు ఉన్నవారికి 100 మందికి పరీక్షలు చేయడంతో పాటు అవసరమైన 40 మందికి ఉచిత కళ్లజోళ్లు అందజేశారు. 10 మందికి శస్త్రచికిత్సలకు తరలించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా దున్న గౌతమ్ను పలువురు అభినందించారు. కార్యక్రమంలో తెలుగుదేశం గ్రామ కమిటీ అధ్యక్షులు గుత్తుల వెంకటరమణ, ఉప సర్పంచ్ పంపన రామకృష్ణ, ఎడ్ల డాక్టర్ బాబు, ధూళిపూడి రామకృష్ణ, పత్తిగొంది గ్రామ పెద్దలు ఉండ్రు కనకయ్య, దడాల శ్రీనివాస్, దున్న చక్రయ్య, ఫీల్డ్ అసిస్టెంట్ మణి, మోకన సుగుణ, పలువురు ఉపాధి మెట్లు పాల్గొన్నారు.
పి. మల్లవరం శివారు పత్తిగుంది గ్రామంలో పి. మల్లవరం సర్పంచ్ గారైన దున్నా సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి గౌతమ్ గారు మనకు రామచంద్రపురం నుంచి నేత్ర వైద్యశాల నుంచి డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే కంటి చూపుతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా టెస్టులు చేయించి ఎవరో ఆపరేషన్కి చేయాలో వాళ్ళని రామచంద్రపురం తీసుకెళ్ళడం కూడా జరుగుతుందని మన గౌతమ్ గారు చెప్పడం జరిగింది. కళ్ళజోళ్ళు కావాల్సిన వారికి కూడా ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుందని గౌతమ్ గారు చెప్పారు. నిజంగా మీ సేవ మర్చిపోలేము.
దొరుకుతాయని నెక్స్ట్ మా ఊళ్ళో కూడా కొన్ని కేసులు షుగర్ వల్ల కళ్ళు కొంచెం డ్యామేజ్ అవ్వడం వంటివి జరగడం జరిగింది. అవన్నీ చూసి ఈ నేత్ర వాళ్ళని సంప్రదించడం జరిగింది. వాళ్ళని జరిగితే వెంటనే కూడా మెడికల్ క్యాంపు పెట్టడానికి మాకు సహకరించారు. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా Kakinada వెళ్ళాలి నేత్ర హాస్పిటల్కి వెళ్ళాలంటేనే. కానీ ప్రతి పేదవాడు కూడా Kakinada వెళ్ళి చేయించుకోవాలంటే వైద్యం ఫీజు ఒక 500, తర్వాత కళ్ళజోడుకు 2000, తర్వాత మెడికల్ బిల్ అను ఒక 5000 వరకు ఖర్చు అవ్వడం జరుగుతుంది. కాబట్టి నేత్ర వాళ్ళని సంప్రదిస్తే ఉచితంగా మేమే చేస్తామని మా దగ్గర మాట ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ వెళ్ళి Kakinada చూపించుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి వాళ్ళే ఇక్కడ ఎక్విప్మెంట్ అయ్యి పట్టుకొచ్చి, కళ్ళజోళ్ళు అయ్యి పట్టుకొచ్చి వాళ్ళే టెస్టులు చేసి వాళ్ళే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తూ, అలాగే ఆపరేషన్ కూడా ఏమన్నా ఆపరేషన్ పడ్డం జరిగితే వాళ్ళే రామచంద్రపురం తీసుకుని వెళ్ళి చేయించి వాళ్ళు పూర్తి బాధ్యత వహించి వాళ్ళు ఇక్కడ పంపించడం జరుగుతుందని.